Hi friends, welcome back to our channel Priya priyathama vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో వచ్చానండి. సొరకాయ కూర ఎలా చేసుకోవాలి సింపుల్గా అనేది చూపిస్తానండి. ఇది ఊరి నుంచి పంపించారు అమ్మ సొరకాయ. ఇలా సొరకాయ ముక్కల్ని ఇలా బాగా వాష్ చేసేసుకొని దాని మీద తొక్కంతా తీసేయాలండి. ఈ విధంగా ఇలా శుభ్రంగా కడిగేసి తొక్కంతా తీసేయాలి. ఇది ఊర్లో దొరికిన సొరకాయ, ఊరు నుంచి పంపించారు కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా అన్నిటికీ తొక్క తీసేసుకొని ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చపాతీలో అయినా రైస్లో అయినా జొన్న రొట్టెల్లో అయితే ఇంకా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఈ విధంగా చూసారు కదా, ఇలా ముక్కలన్నీ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసేసుకోవాలండి. 3-4 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని అన్ని పోపు దినుసులు, మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇలాగా వేసేసుకున్న తర్వాత ఇందులో గుప్పెడు మెంతమాకు వేసుకోవాలండి. గుప్పెడు ఉల్లికాడలు ఉంటాయి కదా, అవి వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఎప్పుడైనా పోపులో ఇలా మెంతాకును ఇలా ఉల్లికాడలు వేసుకొని చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు అందులోకి మీ టేస్ట్ తగ్గట్టుగా, నేనైతే కారం యూస్ చేయట్లేను, ఓన్లీ పచ్చిమిరపతోనే చేస్తున్నాను కాబట్టిగా నేను ఒక 10-15 పచ్చిమిర్చి తీసుకున్నానండి. కొంచెం ఘాటుగానే ఉంటుంది. ఇలా కొంచెం పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అందులో నేను హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకున్నానండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా తరిగిన సొరకాయ ముక్కలను అయితే యాడ్ చేసేసుకోవాలి. దాని మీద నుంచి కొంచెం సాల్ట్ అనేది ఇలా చల్లేసుకొని ఒక్కసారి కలిపామంటే అందులోంచి వాటర్ అనేది ఫామ్ అవుతుంది. దాంతోనే ఆల్మోస్ట్ సొరకాయలు అనేది ముక్కలు ఉడికిపోతాయండి. ఇలా మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా ఆ వాటర్ ఎలా వచ్చిందో, దాంతోనే బాగా ఉడికిపోతాయి ముక్కలు అనేటివి, జల్దీగా ఉడికిపోతుందండి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక్కసారి మూత పెట్టేద్దాము. ఇప్పుడు చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసుకోవాలి ఒక్కసారి మంచిగా. ఇప్పుడు మనము ఒకే ఒక టమాటా తీసుకున్నానండి, పెద్ద సైజు. ఇలాగ టమాటా తీసుకొని ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. స్టార్టింగ్లో కొంచెమే వేసాం కదా, దాని మీద నుంచి ఉల్లికాడలను కొత్తిమీర వేసుకోవాలండి తరుగు. ఈ విధంగా కొత్తిమీర తరుగు కూడా వేసుకొని మూత పెట్టేద్దాము. టమాటా అనేది మగ్గుతుంది. ఇలాగ చేస్తే ఆ కొత్తిమీర ఉల్లికాడలు అనే టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, మగ్గింది టమాటా కూడా. దీన్నంతా ఒక్కసారి కలిపేసుకుందాము చక్కగా. ఈ విధంగా మొత్తం కలిసేలాగా టమాటా ముక్కలు కూడా ఇట్లా కొంచెం స్మాష్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేద్దాము, ఒక్క 5 మినిట్స్. చూసారు కదా, టమాటాలు కూడా మగ్గిపోయాయండి. చాలా బాగుంటుంది టేస్ట్ కర్రీ కూడా. మీకు నచ్చితే కనుక ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎందులో అయినా చాలా చక్కగా ఉంటుంది కర్రీ. చిన్నపిల్లలు ఎక్కువగా ఇష్టపడరు ఈ కర్రీని. ఈ పద్ధతిలో కనుక చేసి పెట్టారంటే చాలా చక్కగా తినేస్తారు. జొన్న రొట్టెలు అయినా చపాతీ అయినా ఎందులో అయినా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇందులో కాంబినేషన్ మెంతమాకు ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. Thank you for watching friends. Bye.